Hi, welcome to my channel. ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. దేవాన్షి పరిణయం ఎపిసోడ్ నెంబర్ 13. రుద్ర, నిన్ను దేవాన్షి పిలుస్తుంది, ఏదో డౌట్ అంట, వెళ్ళు అని మీనాక్షి అంటుంది. అలాగే అమ్మా, వెళ్తున్నాను అని రూమ్లోకి వెళ్తాడు. రూమ్లోకి వచ్చిన రుద్ర దేవాన్షిని కన్ను ఆర్పకుండా చూస్తూ ఉంటాడు. ఎలా ఉంది, బాగుందా బావా అని అంటుంది. రుద్ర దేవాన్షి దగ్గరికి వచ్చి నడుము మీద చెయ్యి వేసి ఇక్కడ ఉండిపోవే అని అంటాడు. బావా, నువ్వు మిస్ అయ్యింది ఇదేనా అని అడుగుతుంది. అవును, ఇంకా మిస్ అవ్వలేను, అందుకే ఇక్కడే ఉండిపో అని రుద్ర అంటాడు. మరి ఇంట్లో వాళ్ళు అడిగితే ఏమని చెప్పాలి అని దేవాన్షి అంటుంది. ఏదో ఒకటి చెప్పొచ్చులే, నువ్వైతే ఇక్కడే ఉండు, మన కాలేజీలో చదువుకుందువు అని రుద్ర అంటాడు. బావా, నువ్వు నన్ను మిస్ అవుతున్నావా అని అడుగుతుంది. అవును, ఇంకెప్పుడు నాకు దూరం అవ్వాలని చూడకు, అర్థమయ్యిందా అని రుద్ర అంటాడు. వాళ్ళ బావ అలా మాట్లాడుతుంటే దేవాన్షి తనని తాను కంట్రోల్ చేసుకోలేక రుద్రని హగ్ చేసుకుంటుంది. రుద్ర కూడా తన రెండు చేతులు దేవాన్షి భుజం చుట్టూ వేసి ఇంకా దగ్గరికి హత్తుకుంటాడు. ప్రపంచాన్ని మర్చిపోయి అలాగే ఉండిపోతారు. అమ్మ శివాని, అన్నయ్యని దేవాన్షిని పిలుచుకునిరా, టైం అవుతుంది. అయినా దీనికి వెళ్ళే ముందు గుర్తొచ్చింది, ఒక పక్కన టైం అయిపోతుంది అని కాత్యాయని అంటుంది. అత్తయ్య, నేను పిలుస్తానుగా, కంగారు పడకండి, మీరంతా నడవండి, నేను వాళ్ళని పిలుస్తాను అని చెప్పి శివాని రూమ్లోకి వెళుతుంది. ఒకరి కౌగిలిలో ఒకరు బందీగా ఉన్న వాళ్ళ ఇద్దరిని చూసి తెగ సంతోషపడిపోతుంది. నెమ్మదిగా వాళ్ళ దగ్గరికి వచ్చి దేవాన్షి బాగుందా అని అంటుంది. బాగుంది, చాలా హాయిగా ఉంది అని దేవాన్షి అంటుంది. టైం అవుతుంది, మా అన్నయ్యని కాసేపు వదిలితే కాలేజీకి వెళ్దాం, కాలేజీ నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ నీకు కావలసినంతసేపు హగ్ చేసుకోవచ్చు అని శివాని అంటుంది. ఆ మాటలకి ఎవరు మాట్లాడుతుంది అని రుద్ర కళ్ళు తెరిచి చూస్తాడు. ఎదురుగా ఉన్న శివానీని చూసి దేవాన్షిని వదిలి అక్కడి నుంచి సైలెంట్గా వెళ్ళిపోతాడు.
ఏంటే ఇదంతా? నిన్ను చూస్తేనే బుసలు కొట్టే మా అన్నయ్య ఇప్పుడు నిన్ను బబుల్ గమ్లా అతుక్కుపోయాడు. ఇదంతా నిజమేనా? నా కళ్ళను నేనే నమ్మలేకపోతున్నాను అని శివాని అంటుంది. నిన్ను ఇలా చీరలో చూసి పడిపోయినట్లున్నాడు. ఇంకేంటి మరి, త్వరలోనే ఇంట్లో శుభకార్యం జరుగుతుందన్నమాట అని శివాని అంటుంది. దేవాన్షి సిగ్గుతో మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతుంది. సిగ్గుపడింది చాలు, రా వెళ్దాం అని బయటకు తీసుకొస్తుంది. అబ్బా ఎంత అందంగా ఉన్నావే, శారీ సెలక్షన్ సూపర్ ఉంది అని మీనాక్షి అంటుంది. సరే టైం అవుతుంది పదండి అని అందరూ కాలేజ్కి వెళ్తారు. కాలేజీ స్టూడెంట్స్ అందరూ కొత్త ఎండీ గారికి welcome అని చెప్తూ ఉంటారు. బోర్డు మీటింగ్ స్టార్ట్ అవుతుంది. కార్తీక్ వర్మ మాట్లాడుతూ, ఇప్పటి వరకు ఈ బాధ్యతలు నేను చూసుకున్నాను. ఇక మీదట కాలేజ్ బాధ్యతలను అందరి నిర్ణయం ప్రకారం నా కొడుకు రుద్రప్రతాప్ వర్మకి అప్పచెప్తున్నాను. ఇప్పటి వరకు కాలేజ్కి ఎటువంటి అప్రతిష్ట రాకుండా నేను ఎలాగైతే చూసుకున్నానో అలాగే రుద్ర కూడా ఆ బాధ్యతని సక్రమంగా నిర్వహిస్తాడని ఆశిస్తున్నాను. ఇంకా ఎండీగా సైన్ చేయి రుద్ర అని కార్తీక్ వర్మ అంటాడు. రుద్ర సైన్ చేస్తాడు. బోర్డు మెంబర్స్ అందరూ క్లాప్స్ కొడుతూ కంగ్రాట్స్ చెప్తారు. మీటింగ్ అయిన వెంటనే ఆడిటోరియంలో ఏర్పాటు చేసిన ప్రోగ్రాం దగ్గరికి రుద్ర వస్తాడు. రుద్రని స్టేజ్ మీదకి ఇన్వైట్ చేస్తారు. రుద్ర స్టేజ్ మీదకు వచ్చి స్పీచ్ ఇస్తూ ఉంటాడు. తర్వాత ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఒక్కొక్కరిగా వెళ్ళి రుద్రని విష్ చేస్తూ ఉంటారు. దేవాన్షి కూడా రుద్ర దగ్గరికి వెళ్ళి కంగ్రాట్స్ బావా అని షేక్ హ్యాండ్ ఇస్తుంది. Thank you అని చెప్తాడు. అక్కడ ఉన్న స్టూడెంట్స్కి రుద్ర ఫ్యామిలీలో ఉన్న వాళ్ళందరూ తెలుసు. కానీ దేవాన్షిని చూసి ఈ అమ్మాయి ఎవరు, ఎప్పుడూ కాలేజ్కి రాలేదు అని అనుకుంటూ ఉంటారు. జాన్వి మాత్రం దేవాన్షిని గుర్తుపడుతుంది. జాన్వి అదే కాలేజ్లో లెక్చరర్గా జాయిన్ అవుతుంది. ఈ మధ్య రుద్ర చాలా మారాడు. దానికి కారణం ఇదే. ఇది ఇలా రెడీ అయ్యి వాడి ముందు తిరుగుతుంటే వాడు ఎలా కంట్రోల్లో ఉంటాడు? అసలే ఇంట్లో అందరూ వీళ్ళని ఎప్పుడూ కలపడానికే చూస్తూ ఉంటారు. నేను ఏదో ఒకటి చేసి ముందు రుద్ర నన్ను ప్రేమిస్తున్న విషయం వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళకి తెలిసేలా చేయాలి అని అనుకుంటుంది.
కార్తీక్ వర్మ రుద్రను తీసుకెళ్ళి ఎండీ సీట్లో కూర్చోబెడతాడు. దేవాన్షి, ఈరోజు సాయంత్రం ఇంట్లో ఎవరూ ఉండరు, మా అన్నయ్యతో నీ మనసులో మాట ఓపెన్గా చెప్పేయి అని శివాని అంటుంది. ఏంటి శివాని, నాకు భయం, నేను కూడా వచ్చేస్తాను అని దేవాన్షి అంటుంది. ఆ మాట ఒకసారి మా అన్నయ్య ముఖం చూసి చెప్పగలవా అని అంటుంది. సరే ఇటురా, నీకు ఒక మాట చెప్పాలి అని దేవాన్షిని ఆఫీస్ రూమ్ దగ్గరికి తీసుకువెళ్ళి ఆఫీస్ రూమ్లోకి తోసేస్తుంది. అన్నయ్య, మేమంతా సాయంత్రం ఫంక్షన్కి వెళ్ళాలి, అందుకే దేవాన్షిని నీతో పాటు ఇంటికి తీసుకువెళ్ళు అని చెప్పి వెళ్ళిపోతుంది. ఓయ్ ఇటురా అని రుద్ర అంటాడు. దేవాన్షి దగ్గరికి వస్తుంది. ఈరోజు నీకు ఒక సర్ప్రైజ్ ఉంది అని రుద్ర అంటాడు. ఏంటది అని దేవాన్షి అడుగుతుంది. చెప్పను, నువ్వే చూస్తావుగా అని అంటాడు. మా చెల్లి మన గురించి ఏమైనా అడిగిందా అని అంటే, అడిగింది, నువ్వు సైలెంట్గా వెళ్ళిపోయావు, నేను దొరికిపోయాను అని దేవాన్షి అంటుంది. తెలిస్తే ఏమవుతుందిలే, వాళ్ళకి కావాల్సింది అదేగా అని రుద్ర అంటాడు. నువ్వు ఎందుకు ఫంక్షన్కి వెళ్ళట్లేదు బావా అని దేవాన్షి అంటుంది. నాకు ఇంట్రెస్ట్ లేదు, ఇంట్లో ఉంటే నీతో టైం స్పెండ్ చేయొచ్చుగా అని రుద్ర అంటాడు. కాలేజ్ చాలా బాగుంది బావా, ఎప్పుడూ నేను రాలేదు, ఒకసారి కాలేజ్ అంతా చూసి వస్తాను అని అంటుంది. ఉండు నేను తీసుకువెళ్తాను అని చెప్పి కాలేజ్ అంతా చూపిస్తాడు. ఇంటికి వెళ్తూ ఊరిలో ఏదో జరిగింది, రుద్ర దేవాన్షి మధ్య ఏదో జరుగుతుంది అని మీనాక్షి అంటే, అదేంటో నాకు తెలుసుగా, మార్నింగ్ నేను ఇద్దరిని పిలవడానికి రూమ్లోకి వెళ్ళాను, అప్పుడు అన్నయ్య దేవాన్షిని హగ్ చేసుకుని ఉన్నాడు అని శివాని చెప్తుంది. ఏంటి నువ్వు చెప్తుంది నిజమేనా? రుద్ర దేవాన్షిని హగ్ చేసుకున్నాడా అని కాత్యాయని ఆశ్చర్యపోతుంది. అవును, అన్నయ్య దేవాన్షిని ప్రేమించడం మొదలుపెట్టాడు అని శివాని అంటుంది. చూద్దాం, బయటపడకుండా ఎన్ని రోజులు దాగుడు మూతలు ఆడుతారు అని మీనాక్షి అంటుంది. వీళ్ళంతా రెడీ అయ్యి ఫంక్షన్కి వెళ్ళిపోతారు. రుద్ర దేవాన్షిని తీసుకుని ఇంటికి వస్తాడు. దేవాన్షిని టెర్రస్ మీదకి తీసుకెళ్తాడు. ఏంటి బావా ఇక్కడికి తీసుకొచ్చావు అని దేవాన్షి అంటే, ఈరోజు నుంచి మనం ఇద్దరం కలవాలంటే ఇక్కడికే రావాలి, ఇక్కడ ఎవరూ ఉండరు అని చెప్పి దేవాన్షిని దగ్గరకు తీసుకుని, ఒకటి చెప్పు, నేనంటే నీకు ఇష్టమేనా అని అడుగుతాడు. నాకు కాదు, నీకే నేనంటే ఇష్టం లేదు అని అంటుంది. దేవాన్షిని వెనుకగా దగ్గరికి తీసుకుని నడుము మీద చేతులు వేసి దేవాన్షి మెడవంపుల్లో పెదవులతో తడుముతూ ఉంటాడు. ఎప్పుడు రెండు జడలు వేసుకుని స్కూల్ యూనిఫామ్ వేసుకుని తిరుగుతుంటే ప్రేమ ఎలా పుడుతుంది? ఇప్పుడు చూసావా ఎలా ఉన్నావో? ఇన్ని రోజులు ఈ అందమంతా ఎక్కడ దాచావే అని రుద్ర అంటాడు. ఇంకా నిన్ను వదులుకోలేను అని అంటే దేవాన్షి రుద్ర వైపు తిరుగుతుంది. రుద్ర దేవాన్షి నడుము మీద చేతులు వేసి తనని దగ్గరకు తీసుకుని దేవాన్షి పెదవులు అందుకుంటాడు. దేవాన్షికి మైకం కమ్మినట్లు అనిపిస్తుంది. దేవాన్షి మెడలో రుద్ర ఒక చైన్ వేస్తాడు. చైన్లో ఉన్న హార్ట్ సింబల్లో లాకెట్ ఓపెన్ చేయగానే అందులో రుద్ర ఫోటో ఉంటుంది. ప్రస్తుతానికి ఈ చైన్ మెడలో వేసి నిన్ను నా సొంతం చేసుకుంటున్నా, త్వరలోనే పర్మనెంట్గా తాళి కడతాను అని అంటాడు. I love you బావా అని చెప్పి రుద్రని హగ్ చేసుకుంటుంది. నీకు తాళి కట్టే వరకు ఇది మాత్రం మెడలో నుంచి తీస్తే ఊరుకోను అని రుద్ర అంటాడు. అలాగే జాగ్రత్తగా చూసుకుంటాను, ఎప్పుడు మెడలో నుంచి తీయను అని అంటుంది. మరి చెప్పు, మన కాలేజ్కి వచ్చేస్తావుగా, ఇంకా అక్కడికి వెళ్ళవుగా అని రుద్ర అంటాడు. బావా, ఇంకో 3 మంత్స్లో ఫస్ట్ ఇయర్ అయిపోతుంది, తర్వాత ఇక్కడికి వచ్చేస్తాను. ప్లీజ్ బావా, సడన్గా వచ్చేస్తే నానమ్మ కూడా బాధపడుతుంది, అందుకే ఈ 3 నెలలు అక్కడ ఉండి వచ్చేస్తాను, తర్వాత ఎలాగో జీవితాంతం నీతోనే ఉండాలిగా అని అంటుంది. ఇంకా 3 మంత్స్ నిన్ను చూడకుండా ఉండటం నా వల్ల కాదు, ఇంకా అసలు ఒక్కరోజు కూడా నీకు దూరంగా ఉండలేను. వద్దు, నువ్వు ఇప్పుడే వచ్చేయి అని రుద్ర అంటాడు. ఏంటి బావా, సీరియస్గా ఎంతో గంభీరంగా ఉండే నువ్వేనా ఇలా చిన్నపిల్లోడిలా మారం చేస్తున్నావు అని దేవాన్షి అంటే, ఎంత సీరియస్ సింహమైనా పెళ్ళాం ముందు తోక ముడవక తప్పదు.
దేవాన్షి అని రుద్ర అంటాడు. సరే వచ్చేస్తాను, మరి నువ్వే ఇంట్లో అందరికీ చెప్పాలి, నేను చెప్పలేను అని అంటుంది. సరే నేనే చెప్తాను, నువ్వు వచ్చేసేయని రుద్ర అంటాడు. సరే మరి ఫుడ్ ఏంటి, నేను ఏదో ఒకటి వండనా అని దేవాన్షి అంటుంది. వద్దమ్మా, నువ్వు వంటగదిలోకి వెళ్తే మాత్రం ఊరుకోను అని రుద్ర అంటాడు. ఎందుకు బావా, ఎప్పుడు అలాగే జరగదు కదా, మరి ఇప్పటి నుంచి నేర్చుకుంటేనేగా రేపు నీకు వండి పెట్టేది అని దేవాన్షి అంటుంది. ఏమీ వద్దులే, దానికి అమ్మ అత్తయ్య వాళ్ళు ఉన్నారులే, నువ్వేమీ చెయ్యనవసరం లేదు అని రుద్ర అంటాడు. అమ్మ అత్తయ్య కూడా అలా భయపెడితే ఇప్పుడు ఇంత బాగా వంట చేయగలిగేవారా చెప్పు అని దేవాన్షి అంటుంది. అయినా ఇప్పుడేమీ వద్దు కానీ ఫుడ్ ఆర్డర్ పెడతాను, రా వెళ్దాం అని రుద్ర అంటాడు. ఇంకా మన వాళ్ళు వచ్చే టైం అయింది, నువ్వు తినేసి రూమ్లోకి వెళ్ళు, మనల్ని ఇలా చూస్తే ఇద్దరితో ఒక ఆట ఆడుకుంటారు అని చెప్పి తినేసి ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఫంక్షన్కి వెళ్ళిన అందరూ ఇంటికి తిరిగి వస్తారు. ఏంటి వీళ్ళిద్దరూ అప్పుడే పడుకున్నారా, ఇల్లంతా ఇంత సైలెంట్గా ఉంది అని అనుకుంటారు. లోపలికి వెళ్ళి చూస్తే ఎవరి రూమ్లో వాళ్ళు ఉంటారు. అభిరామ్ రూమ్లోకి వెళ్ళి అంతా ఓకేనా బావా అని అంటాడు. ఏంట్రా ఓకే అని రుద్ర అంటాడు. నాకు అంతా తెలుసులే, నా మరదలు నాకు చెప్పింది అని అభిరామ్ అంటాడు. అందుకేరా ఇంట్లో మరదలు ఉన్నప్పుడు ముందు నుంచే లైన్లో పెట్టుకోవాలి, అప్పుడు ఇంట్లో వాళ్ళు కూడా మనం ఎలా ఉన్నా పట్టించుకోరు. నువ్వు ఫస్ట్ నుంచి దేవాన్షి మీద అరిచి ఇప్పుడు తనకి దగ్గరవ్వాలని చూస్తుంటే ఇంట్లో వాళ్ళు ఏమనుకుంటారో అని భయపడాల్సి వస్తుంది అని అభిరామ్ అంటాడు. నీ అంత బుర్ర మాకు లేదు కదా, నువ్వంటే శివాని నీ భార్య అని చిన్నప్పుడే ఫిక్స్ అయిపోయావు, అందుకే ఇంట్లో మీరు ఎలా మాట్లాడుకున్నా పట్టించుకోరు. ఇంట్లో వాళ్ళని ఫేస్ చేయలేకపోతున్నా అని రుద్ర అంటాడు.
ఎందుకు బావా భయం? దేవాన్షిని పెళ్లి చేసుకుంటా అని ఇంట్లో వాళ్ళకి రివీల్ చేసేయ్ అని అభిరామ్ అంటాడు. Thanks, ఇచ్చిన సలహాలు చాలు, ఇంక వెళ్ళి పడుకో అని రుద్ర అంటాడు. దేవాన్షి ఇక్కడే చదువుకుంటుందని ఇంట్లో వాళ్ళకి రుద్ర ఎలా తెలియజేస్తాడు? అలేఖ్యని రుద్ర ప్రేమించాడు అన్న విషయం ఇంట్లో తెలిస్తే ఏమవుతుంది? ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్టోరీ కనుక మీకు నచ్చితే ప్లీజ్ కామెంట్ చేయండి. Thank you.